పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు పార్టీల నేతలు నిత్యం సమన్వయంతో ఉండాలని CM Chandrababu అన్నారు. నేతలు కూటమి ధర్మాన్ని పాటిస్తూ ఎన్నికల నియమావళిని ఉల్లంఘించకుండా విజయం కోసం పనిచేయాలని సూచించారు. ఏపీలో త్వరలో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో CM Chandrababu ఉభయ గోదావరి, ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లా నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కూటమి నేతలు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించాలని సీఎం ఆకాంక్షించారు. కూటమి అభ్యర్థుల విజయానికి సమిష్టిగా పనిచేయాలని నేతలకు దిశానిర్దేశనం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో వచ్చే మెజారిటీ సార్వత్రిక ఎన్నికల్లో వచ్చిన మెజారిటీ కంటే మెరుగ్గా ఉండాలన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించేలా నాయకులంతా సమిష్టిగా పనిచేయాలని ఆదేశించారు. ప్రతి ఎన్నిక పరీక్ష వంటిది అని, ప్రతి ఎన్నికలోనూ కూటమి విజయం సాధించాలని తేల్చి చెప్పారు. మూడు పార్టీల అభ్యర్థులు కలిసికట్టుగా పనిచేయడం సహా క్షేత్రస్థాయిలో సమన్వయం చేసుకోవాలని, ఓటర్లను చైతన్యపరచాలని సూచించారు. ప్రజలు తమపై నమ్మకంతో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తొంభై మూడు శాతం స్ట్రైక్ రేటుతో కూటమికి ప్రజలు తీర్పు ఇచ్చారని గుర్తు చేశారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేందుకు ప్రతిరోజు పనిచే చేస్తున్నామని సీఎం అన్నారు. బ్రాండ్ ఏపీతో పెట్టుబడులు సాధించి యువతకు ఉద్యోగాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నట్టు తెలిపారు.